మొన్నటి దినమున ఒక మీటింగ్కు, ఒక చిన్న కూడికకు పోయిన హైదరాబాద్లో. అక్కడ పోయిన తర్వాత అక్కడ ఒక్కొక్క ఒక అక్కొచ్చి ప్రార్థన చేయించుకుంది. నన్న ఏమిటి కోసం ప్రార్థన చేయాలక్క అని నేను అడిగినప్పుడు ఆ అక్క అంటుంది ఏమని అంటే, అప్పుల సమస్యలు ఎక్కువైనాయ్యా, అప్పుల గురించి మా కోసం ప్రార్థనలు పెట్టండి అని చెప్పింది. హల్లెలూయా. అయితే నేను అడిగినా, మరి మీ ఆయన ఏడి అని ఇద్దరు కలిపి ప్రార్థన చేస్తాను, పిల్లలకు అందరు కలిపి అంటే, ఆమె అన్న మాట ఏంటి తెలుసా? అప్పులు ఎక్కువై మా ఆయన చనిపోయాడు. ఏంటిది? అప్పులు ఎక్కువై మా ఆయన చని ఒక మాట చెప్పనా? అప్పులు ఎక్కువైతే చనిపోవడము మన గురి కాదు. అప్పులు ఎక్కువైతే చనిపోవడం మన గురి కాదు. ఒక మాట నేనేమంటానంటే, అప్పులు మనకు ఎక్కువైనప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తే నిశ్చయముగా దేవుడు దానికి జవాబిస్తాడు. రెండో రాజుల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఒక సేవకుడంట అప్పులు చేసి చచ్చిపోతే అప్పులందరూ వచ్చి ఆ సేవకుని యొక్క భార్య దగ్గర అడుగుతారంట. ఏమనంటే, నీ దగ్గర ఏదుంటే అది అమ్మి మాకు గట్టు, నీ ఇల్లుందా ఇల్లు తాకట్టు పెట్టి కట్టు, బంగారం ఉందా బంగారం తాకట్టు పెట్టి కట్టు, నీ దగ్గర ఏదైతుందో దాన్ని అంతా తాకట్టు పెట్టి కట్టు అంటే ఈమె ఏం చేస్తుంది తెలుసా? అది తాకట్టు పెట్టడం ఇది తాకట్టు పెట్టడం అనవసరమని ఈమె చక్కగా దైవజనుని దగ్గరికి వెళ్తుంది. హల్లెలూయా. ఈమె దైవజనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దైవజనుని అడుగుతాడు, ఏంటమ్మా నువ్వు ఈ విధంగా వచ్చినావంటే, అప్పుడు ఆ దైవజనుడితో ఈ తల్లి అంటది, అయ్యా మీ పరిచారకుడు మీ సేవకుడు కొన్ని అప్పులు చేసి చనిపోయినాడు. నీ పరిచారకుడు నీ సేవకుడు అప్పులు చేసి చనిపోయినాడు. ఆ అప్పులు చేసి చనిపోయినప్పుడు ఆ అప్పుల వాళ్ళందరూ కూడా మా ఇంటికి వచ్చి నీవన్నగా నీవు నీ దగ్గర ఉన్నాయి తాకట్టు పెట్టైనా గట్టు, ఉన్నది అమ్మైనా గట్టు, లేదా నీ పిల్లల్ని తీసుకుపోతామంటున్నారయ్యా అంటే ఆ దైవజనుడు అంటాడు, నీ ఇంట్లో ఏమున్నదో అది తీసుకొనిరా. ఉందా లేదా బైబుల్లా? ఉందా లేదా? నీ ఇంట్లో ఏముందో అది తీసుకొనిరా అంటే ఆమె అంటది, ఏముంటుంది అంటే కొంచెం నూనె ఉందయ్యా. అప్పుడు అంటది, ఆ నూనె అమ్మి నీ అప్పులు తీర్చుకో అంటాడు. హల్లెలూయా. ఆ నూనె అమ్మి నీ అప్పులు తీర్చుకో అంటే మీరు ఇక్కడ ఆలోచన చేయండి, దైవజనుని నోట నుంచి వచ్చిన మాట ఏమైంది? ఆ అప్పులను కొట్టివేసింది.
ఆమె ఏం చేస్తా తెలుసా? నూనె తోడుతూ ఉన్న కొద్దీ ఊరుతూ ఉందంట. పక్క వాళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడెక్కడైతే ఉందో, ఏ ఏ స్థలాలలో చుట్టుపక్కల వాళ్ళైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికించి కుండలు అరువుగా తెచ్చుకొని ఆ కుండలో నుంచి నూనె తోడుతూ ఉన్న కొద్దీ ఆ కుండలో నూనె ఊరుతూ ఉందంట. హల్లెలూయా. ఆ కుండలో నూనె ఊరుతూ ఉందంట. ఆ కుండలో నూనె ఊరుతూ ఉన్నప్పుడు ఈమె అప్పులు కట్టుకోగా పిల్లలు తన భార్య సుఖంగా బ్రతికెనని రాయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే అప్పుల వలన చనిపోవడము దేవుని చిత్తము కాదు. ఆ సేవకుడు అప్పులు చేసిండు, ఈ సేవకుని ద్వారా దేవుడు పలికిండు, ఆమె ఆమె పోయి పని చేసింది, దేవుడు కార్యం చేసిండు. హల్లెలూయా. అప్పులు ఆ రోజు నాకు బాధ అనిపించింది. ఎందుకు ఆమె అప్పు చేయడంను బట్టి ఆయన చనిపోవడం ఏంది? నేను ఒకటే మాట చెప్తున్నా, దేవుడు నీకంటూ ఒక తలాంతు ఇచ్చిండు. అదే తలాంతు ఎవరికి ఏంటిది అంటే అందరికీ చేసే తలాంతు ఒకటే ఒక తలాంతు, ప్రార్థన అనే తలాంతు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. అందరూ స్వస్థతలు చేయలేకపోవచ్చు, అందరూ ప్రవచనాలు చెప్పకపోవచ్చు, అందరూ వాక్యం చెప్పకపోవచ్చు, అందరూ కీబోర్డు ప్యాడ్లు పా వాయించకపోవచ్చు, అందరూ సిస్టమ్ వర్క్ చేయకపోవచ్చు, కానీ ప్రార్థన అందరూ చేయగలుగుతారు. అవునా కదా? అవునా కదా? ప్రార్థన అందరూ చేయగలుగుతారు. ఇది ప్రార్థన అనే తలాంతు దేవుడు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇయ్యకుండా ఉండలేదు. అందరికీ దేవుడు ప్రార్థన అనే తలాంతునిచ్చినాడు. ఒకటే ఒక మాట చెప్తున్నా, అప్పులున్నాయి, మా శరీరంలో బలహీనత ఉంది, మా శరీరంలో అస్వస్థత ఉంది, మా ఇంట్లో ఆరోగ్యాలు బాగలేవు అంటే ఒకే ఒక్క మాట, నువ్వు మోకరించి ప్రార్థించు, నా దేవుడు సంపూర్ణమైన విడుదల నీ ఇంట్లో కలుగజేయునుగాక. హల్లెలూయా. గట్టిగా చెప్తాం హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ వెళ్ళి ఎంత నూనె తీస్తే అంత నూనె ఊరుతున్నట్టుగా నువ్వు ఎంత ప్రార్థిస్తే అంత ప్రార్థన బలము నీకు ఇస్తాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా నీ లోపల నుంచి జీవ జలములు ఊరునుగాక, ప్రార్థన అభిషేకము ఊరునుగాక. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నూనె ఊరగా నూనె ఊరగా అన్ని అప్పులు తీర్చగా ఇంకా ఆమె అప్పులు ఎక్కువై ఆ పైసలు ఎక్కువైపోయి బిడ్డలు ఆ తల్లి యథార్థంగా సుఖంగా బ్రతక బ్రతికినారని రెండో రాజుల గ్రంథంలో రాయబడ్డది. హల్లెలూయా. అప్పులని భయపడొద్దు. నీ గురి అప్పులు కాదు, దేవుడు. నీ గురి అప్పులు కాదు, ఎవరు చెప్పాలి? చెప్పాలి ఎవరు? దేవుడు. నీ గురి అప్పులు కాదు, దేవుడే.
హల్లెలూయా.